రోహిణి పార్లర్లో తన ఫ్రెండుతో లోపల ఏదో మాట్లాడుతూ ఉండగా మనోజ్ పార్లర్కి వస్తాడు. అక్కడ బ్యూటీ పార్లర్ పేరు చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. కట్ చేస్తే ఇంట్లో అందరినీ పిలిచి ప్రభావతి రచ్చరచ్చ చేస్తుంది. మీనా కారు కోసం డబ్బులు సర్దుబాటు చేసిన విషయం తెలియక ప్రభావతి కోపంతో అందరూ కట్టిన డబ్బుల్ని తీసుకువెళ్ళి పుట్టింటి వాళ్ళకి ఇచ్చొచ్చింది అని ప్రభావతి అంటూ ఉండగా మీనా షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. బాలు సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఆ డబ్బే కాదు, ఇంకొంత డబ్బు అప్పు తీసుకొని మరీ వెళ్ళింది. నా కళ్ళ ముందే పత్రాల మీద సంతకం పెట్టి మరీ తీసుకెళ్ళింది అని ప్రభావతి అంటుంది. ఇక మీనా కోపంతో నా పుట్టింటికి ఏ డబ్బు దోచిపెట్టడం లేదు, ఈ డబ్బు ఏం చేశానో టైం వచ్చినప్పుడు మీకే తెలుస్తుంది అని అంటూ ఆ డబ్బు గురించి మీరేమైనా అడగాలా అని మీనా బాలుతో అంటుంది. చచ్చినా అడగను, నీ డబ్బు నీ ఇష్టం అని బాలు అంటాడు. విన్నారుగా, నా భర్తకే లేని అనుమానాలు మీకెందుకు వస్తున్నాయి అత్తయ్య అని మీనా ప్రభావతితో చెప్తూ ఉంటే ప్రభావతి అలాగే చూస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.